Hi friends, welcome to my channel. ఈరోజు చందువా చేప ఫ్రై చేస్తూ చింతపండు వేసిన పప్పు టమాటా చేద్దామని రెడీ అయ్యానా. గతంలో జరిగిన సంఘటన ఒకటి గుర్తొచ్చిందండి. అదేమంటే, అప్పట్లో మాది చాలా చిన్న పల్లెటూరండి. మా ఇంటి ముందే కాలువ ఉంది. ఒకరోజు మా అమ్మగారు బ్రతికున్న చేపను నాకు ఇచ్చి రాతి మీద తోమి చేప పులుసు క్లీన్ చేసి తీసుకురమ్మన్నారు. అయితే నేను చేపను తీసుకొని క్లీన్ చేయడానికి కాలువకు వెళ్ళి చేపను రాతి మీద పెట్టి పులుసు క్లీన్ చేసే ప్రయత్నం చేశాను. ప్రారంభించగానే చేప నా చేతి నుండి జారుకొని నీటిలోనికి వెళ్ళిపోయింది. ఎంత ప్రయత్నించినా ఇక అది దొరకదులే అనుకునే లోపు మరొక ఇద్దరు స్నేహితుల సహాయంతో చేప దొరికేసింది. అమ్మయ్యా, చేప దొరికింది అని ఈసారి కాస్త చేపను గట్టిగా పట్టుకొని శుభ్రంగా క్లీన్ చేసి ఆనందంగా ఇంటికి వెళ్ళి జరిగిందంతా చెప్పాను. చేప దొరికేసింది కాబట్టి అమ్మ ఇంకేం అనర్లే అనుకున్నాను. కానీ అసలు చేప ఎందుకు జారుకుంది, అంత నిర్లక్ష్యం ఏంటి నీకు అసలు అని అమ్మ రెండు తగిలించారు. అప్పుడు అనిపించింది, పోయిన చేపను అనవసరంగా పట్టి తెచ్చాం. చేప పోయినా దెబ్బలు తప్పవు, దొరికినా దెబ్బలు తప్పలేదు. పాపం చేపైనా బ్రతికేది అనుకున్నాను. అనుకోలేదు, కాస్త ఉక్రోషంతో పైకే అనేశాను. అమ్మ ఆ మాటలకు అవాక్కయింది. ఆ సందర్భం జరిగే నాటికి నాకు ఒక 12-13 ఏళ్ల వయసు ఉంటుందండి. అవును మరి, అప్పట్లో చిన్నపిల్లలతో పని చేయించేవారు. అందుకే ఇప్పుడు చక్కగా ఇంట్లో పని చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడా పిల్లలకు పని చెప్తే అన్నీ నాకే చెప్తున్నావు అంటారు. ఏ పని చేయడానికి పిల్లలు శ్రద్ధ వహించరు. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. కాకపోతే ఇద్దరు మగపిల్లలండి. అయితే ఆ ఇన్సిడెంట్ గుర్తొచ్చి చాలాసార్లు నవ్వుకుంటాను. మా పిల్లలకు కూడా చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు మీకు షేర్ చేసుకున్నాను. ఇప్పుడు చందువా చేపను ఫ్రై చేస్తూ చింతపండు వేసి పప్పు టమాటా చేసే ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ వెలిగించి కుక్కర్ స్టవ్ పై పెట్టి ఒక కప్పు కందిపప్పు వేసి వేయించాలి. బాగా వేయించిన తర్వాత చాలినన్ని నీళ్లు పోసి పప్పు బాగా కడిగి నీరంతా వంపేసి ఒక కప్పు కందిపప్పునకు గాను అదే కప్పుతో 3 కప్పుల వాటర్ పోసి అర స్పూన్ ఆయిల్. ఆయిల్ ఎందుకంటే పప్పు పొంగిపోకుండా ఉండడానికి, స్మూత్గా ఉడకడానికి ఉపయోగపడడానికి ఆయిల్ వేయాలి. అర టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, కట్ చేసిన ఉల్లిపాయ 1, 2 టమాటీలు, 5-6 పచ్చిమిర్చి వేసి రెడీ చేసుకోవాలి. ఒక పక్కన నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగి ఒక కప్పులో నీరు పోసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న చింతపండును పక్కన పెట్టుకొని ఇప్పుడు కుక్కర్కు మూత పెట్టి స్టవ్ వెలిగించి కుక్కర్ను స్టవ్ పై పెట్టి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి. పప్పు కుక్ అయ్యేలోపు క్లీన్ చేసి రెడీ చేసుకున్న ఫిష్ తీసుకొని ఒక బౌల్లో చేపల మ్యారినేషన్ కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. చేపల మ్యారినేషన్ కోసం మసాలా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. 1 స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, 1.5 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ గరం మసాలా పొడి, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూన్ బియ్యం పిండి. వీటన్నింటినీ ఒక బౌల్లో తీసుకొని బాగా కలుపుకొని ఆ తర్వాత వాటర్ను కొంచెం కొంచెం పోస్తూ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు చాలిందా లేదా టేస్ట్ చూసుకొని ఆ తర్వాత చేప ముక్కలు ఒక్కొక్కటికి ఈ మిశ్రమాన్ని పట్టించాలి. చేప ముక్కలకు మిశ్రమాన్ని పట్టించిన తరువాత మూత పెట్టి ఒక దగ్గర పెట్టి ఒక గంట సేపు వెయిట్ చేయాలి. అలా చేయడం వల్ల చేప ముక్కలకు మసాలా బాగా పట్టి అవి ఫ్రై చేసిన తర్వాత తింటుంటే చక్కగా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. ఈలోపు కుక్కర్ 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ను దించి కుక్కర్ చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. ఈలోపు చేపల ఫ్రై కోసం ఒక ఐరన్ పాన్ను స్టవ్ మీద పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మ్యారినేట్ చేసుకుని రెడీ చేసుకున్న చేపల్ని స్టవ్ పై ఉన్న పాన్లో చక్కగా ఫ్రై కోసం సర్దుకోవాలి. కుక్కర్ను మూత తీసి పప్పులో చాలినంత ఉప్పు, నానబెట్టుకున్న చింతపండు రసం వేసి పప్పు గుత్తుతో పప్పు బాగా రుబ్బుకొని పక్కన ఉంచాలి. ఒక ప్లేట్ తీసుకుని ఫ్రై అయిన చేపలని ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచాలి. చేపలు వేయించిన ఐరన్ ప్యాన్ను తీసి పక్కన పెట్టి పప్పు ఉన్న కుక్కర్ను స్టవ్ మీద పెట్టి చింతపండు వేసిన పప్పును కాసేపు ఉడకనివ్వాలి. ఎందుకంటే చింతపండు వేసాం కదా, చింతపండు వేసిన పప్పు చింతపండు పచ్చివాసన పోయేంత వరకు ఉడకనిచ్చి ఇప్పుడు పప్పును ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పప్పు పోపు కోసం ఒక కళాయి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 5-6 స్మాష్ చేసిన వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసి పోపు వేగనిచ్చి వేగిన పోపును పప్పులో వేసి బాగా కలుపుకోవాలి. ఇంకేముందండి, ఇప్పుడు చేపల ఫ్రై రెడీ అయిపోయింది, పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వడ్డించుకోవడం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఫిష్ ఫ్రై, రైస్ వడ్డించుకొని ఒక బౌల్లో పప్పు వడ్డించుకొని టేస్టీ టేస్టీ చేపల ఫ్రై చింతపండు వేసిన పప్పు టమాటాతో తిన్నట్లయితే అద్భుతంగా ఉంటుందండి. మీకు నచ్చిందా ఈ వంటకం? మా ఇంట్లో అందరికీ నచ్చిందండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.